హలో నేను మిస్ రావు గరిగిపాటి నరసింహరావు గారు ప్రవచనకర్త పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆయన ప్రైవేట్ జీవితం వెలుగులోకి వచ్చిన తర్వాత బాగా బాధపడుతున్నటువంటి మహిళ బాగా హింసకు గురవుతున్నటువంటి మహిళ ఎవరైనా ఉన్నారు అని అంటే బహుశా గరిగిపాటి నరసింహరావు గారి ప్రస్తుత సహజ ధర్మచారిణి అనుకోవాలి కారణం ఏంటంటే చాలా కష్టాల్లో సహజ ధర్మచారిని ఎలా ఉండాలి అని చెప్పి గరికపాటి నరసింహరావు గారు చెప్తున్నారో అలా నిలిచినటువంటి శారద గారు జనరల్గా మనందరికీ ఇప్పటి వరకు తెలిసింది ఏంటంటే గరికపాటి నరసింహారావు గారు శారద గారు వీళ్ళు భార్యాభర్తలు వీళ్ళు ఆదర్శమూర్తులు పుణ్యదంపతులు ఇలా ఉండాలి జీవితం అంటే ఇలా ఉండాలి భార్యాభర్తలు అంటే అని చాలామంది ఆయన ప్రవచనాలు ఉన్నటువంటి వాళ్ళు భావిస్తూ ఉంటారు పైగా వాళ్ళిద్దరు భార్యభర్తలు ఇద్దరు కూర్చొని అనేక ఇంటర్వ్యూలు ఇచ్చారు శారద గారు అలాగే గరిపాటి నరసింహరావు గారు నిజంగా కూడా ఆవిడ చాలా గొప్ప మహిళ చాలా సహనశీలి కూడా అనుకోవాలి మనం ఎందుకంటే గరిగిపాటి నరసింహారావు గారు వాసవి గురుకుల విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు వరంగల్లో ఆ రోజున శారద గారు వంట మనిషిగా గరీపాటి నరసింహరావు గారు తల్లి హౌస్ కీపింగ్ గా ఉంటూ ఆ కాలేజీని రన్ చేశారు అంటే గరిపాడ నరసింహారావు గారు ఆల్మోస్ట్ జీవితాన్ని అవసరం లేదు అని చెప్పి ఆత్మార్పణ ఆత్మ హత్య చేసుకునేటువంటి పరిస్థితుల్లో శారద గారు ఆ విషయం తెలుసుకొని ఆయన్ని మళ్ళీ నిలబెట్టినటువంటి గొప్ప మహిళ ఆవిడ అలాంటి ఆవిడ ఇప్పుడు ఏ స్థాయిలో ఏ విధంగా ఆమె మానసిక సంఘర్షణ ఉంటుంది అని చెప్పి మనం ఊహించుకోవచ్చు ఇప్పుడు వచ్చినటువంటి ఎపిసోడ్ కారణంగా అసలు మొదటి భార్య ఆ మొదటి భార్య సందర్భంగా ఏం జరిగింది ఇవన్నీ బహుశా శారథ గారికి తెలుసో తెలియదో అర్థం కానిటువంటి సిచ్యువేషను ఇప్పుడు మొదటి భార్య కామేశ్వరి గారు చెప్తున్న దాని ప్రకారం అసలు విడాకులే తీసుకోలేదు లీగల్గా విడాకులు తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారు పెళ్ళి అయిన తర్వాత విడాకులు తీసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు కామేశ్వరి గారు ప్లస్ ఇంకోటి ఏంటంటే సొంత అన్న భార్య కామేశ్వరి వెంకటేశ్వరరావు గారు గరికపాటి వెంకటేశ్వర గారి భార్య కామేశ్వరి గారు ఆ కామేశ్వరి గారిని ప్రేమలో పడేసి గరిగిపాటి గారు పెళ్లి చేసుకొని విడాకులు ఇప్పించారు అని చెప్పి అంటున్నారు పైగా కుటుంబ పెద్దలు అందరు సమక్షంలో తెల్ల కాగితం మీద సంతకాలు పెడుచుకొని ఈ దుర్మార్గం చేశాడు నలభై సంవత్సరాల క్రితం అని చెప్పి కామేశ్వరి గారు చెప్తూ ఉన్నారు అయితే అటు కామేశ్వరి గారు ఇటు గరిగిపాటి గారు వ్యవహారం నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి వ్యవహారం ఇప్పుడు సహ ధర్మచారిణిగా ఒక సెలబ్రిటీ సంబంధించినటువంటి గరిగిపాటి నరసింహారావు గారి వైఫ్గా గర్వంగా సమాజం ముందు ఉన్నటువంటి గర్వం గర్వంగా సమాజం ముందు కనిపిస్తున్నటువంటి శారద గారు మానసిక సంఘర్షణ ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది అసలు భార్య అంటే ఇలా ఉండాలి అని చెప్పి శారద గారిని చూస్తే అనిపిస్తూ ఉంటుంది ఆ ఇంటర్వ్యూలు చూస్తే చాలా అనుకుగా చాలా ఒబీడియంట్గా ఆవిడ కనిపిస్తూ ఉంటారు ఇంటర్వ్యూల్లో పైగా గరిపాటి నరసింహారావు గారి గురించి చెప్తూ ఆవిడ సంతోషపడుతూ పోతూ ఉంటారు ఇటీవల కాలంలో ఆవిడ బర్త్డే సందర్భంగా గిఫ్ట్ ఇస్తానని చెప్పి నరసింహరావు గారు చెప్పి దాదాపు అలవోకగా ముప్పై పద్యాలు చెప్పారట శారద గారి ముందు దాంతో తన భర్త ఇంత గొప్పవాడు ఇంతగా ప్రేమిస్తున్నాడు నన్ను అని చెప్పి ఆవిడ తద్విబ్బు అయిపోయారు ఆ ఆనందం కొన్ని నెలల్లోనే కనుమరుగైపోయింది ఇప్పుడు మొత్తం నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎపిసోడ్ బయటకు వస్తూ ఉంటే శారద గారు బాధపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పటికీ కూడా గరిగిపాడే నరసింహరావు గారిని అర్థం చేసుకోగలిగినటువంటి మహిళగా శారద గారికి పేరు ఉంది ఆవిడ ఎప్పుడు కూడా భర్తను గౌరవిస్తుంటారు ఇలాంటి బాధలు లేదని ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అండగా నిలబడేటువంటి సహజ ధర్మచారిణిగా శారద గారు ఉంటారని చెప్పి చెప్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు ఇంకోటి సాధారణంగా సొంత పిల్లల్నే సక్రమంగా పెంచలేనటువంటి తల్లులు ఉన్నారు అలాంటి రోజుల్లో ఇప్పుడు గరిగపాటి నరసింహరావు గారికి మొదటి సంతానం మొదటి సంబంధానికి పుట్టినటువంటి పిల్లలు శ్రీశ్రీ అలాగే గుడిజాడ వీళ్ళిద్దరు పిల్లలు బాల్యంలోనే వాళ్ళని వదిలిపెట్టేసి కామేశ్వర గారు వెళ్ళిపోయారని చెప్పి చెప్తూ ఉన్నారు అప్పటి నుంచి సొంత పిల్లల్లాగా పెంచి శారద గారు వాళ్ళిద్దరిని ప్రయోజకులుగా చేశారు గర్వంగా గరికపాటి గారు చెప్తుంటారు ఆ విషయాన్ని నిజంగా శారద గారిని మనం అప్రిషియేట్ చేయాలన్నా పని ఇవాళ శారద గారు ఆ ఇద్దరు పిల్లల్ని తన పిల్లలుగా భావించి పెంచి పోషించారు ఈ మొత్తం ఎపిసోడ్ బయటకు రాకముందు అసలు శారద గారి పిల్లలే వాళ్ళ పిల్లలు అని చెప్పి అనుకునేది సమాజం కాదు ఆ పిల్లలిద్దరు కామేశ్వరి గారి పిల్లలు అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తున్న పరిస్థితి అంటే ఆమె యొక్క గొప్ప మనసు శారద గారిది ఎలా ఉంది అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది సో ఆవిడికి ఆఫ్ చెప్పాలి వాస్తవంగా ఇప్పుడు ఈ ఎపిసోడ్ వచ్చిన తర్వాత ఆవిడ యొక్క మానసిక సంఘర్షణ ఏ విధంగా ఉంది అని చెప్పి మనం ప్రశ్నించుకుంటే అయ్యో పాపం శారద గారు అనిపిస్తుంది అయితే మొదటి బారీ కామేశ్వరి గారు కొద్దిసేపటి క్రితం ఒక వీడియో రిలీజ్ చేశారు ఆ వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి అయితే ఆవిడ చెప్తున్న అంశాల్లో కొన్ని అబద్ధాలు ఉన్నాయని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు బట్ తాను జరిగింది నేను చెప్తున్నానని చెప్పేసి ఆవిడ కూడా కన్నీరు పెట్టుకుంటూ చెప్తూ ఉన్నారు అసలు ఎందుకు వచ్చింది వీళ్ళిద్దరి మధ్య ఇరవై సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి వాళ్ళది ఇప్పుడు అని అంటే ఈ మధ్యకాలంలో తన కుమారుడిని గురజాడని చూసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ గురజాడ చేతనే గరికిపాటి నరసింహరావు గారు కేసు పెట్టించారు తన మీద అంటే సొంత తల్లి మీదనే కేసు పెట్టించారు కాబట్టి ఆ దుర్మార్గుని నేను క్షమించను అందుకే నేను వీడియో పెట్టాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు తన మీదనే కేసులు పెట్టిస్తావా తన సొంత కొడుకు చేత సొంత కొంత సొంత కొడుకు చేత తన మీదనే కేసులు పెట్టిస్తావా ఇంత దుర్మార్గుపడిమా అని చెప్పేసి ఆవిడ తల్లడిల్పోతున్నటువంటి సిచ్యువేషన్ కామేశ్వరి గారిది అయితే ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తున్నటువంటి శారద గారు చెయ్యనటువంటి తప్పుకి ఆవిడ సంఘర్షణ ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే తాజాగా కామేశ్వరి గారు విడుదల చేసినటువంటి వీడియోలో ఆవిడ చెప్పింది నేను వీడియో చూపించకూడదు కాబట్టి కేవలం ఆడియోనే చూపిస్తున్నా వినండి మీరు వినో అంతా అసమర్థరయ్యాడు నా భర్త నలుగురు కూర్చుని అత్తవాళ్ళ తరపు వాడు కాగితాల మీద సంతకాలు పెట్టించి నీకు విడాకులు అయిపోయి అంటాడా అంతే అందరికంటే చిన్నవాడు వాళ్ళందరి దూరని ఏమని పోయించాడు నా ప్రమేయం లేకుండా ఆ నాన్న కాళ్ళు కడిగి అన్యాదానం చేశాడే పుట్టింటి వాళ్ళకి పోని మీ అమ్మాయి సరిగా లేదను విడాకులు పోర్తుందా ఆయనకి ఇన్ఫర్మేషన్ మాత్ర మా నాన్నకి చెప్పలేదు అన్న చెప్పలేదు పుట్టింటి వాళ్ళకి చెప్పకుండా ఒక విజయవాడ ఒక రూమ్ లో పెట్టి ఇది సొంత అంటే ఒక రూమ్ లో కూర్చోబెట్టి విజయవాడలో ఆ కుటుంబీకులు అందరి చేత వైట్ పేపర్ మీద సంతకం పెట్టించి ఇదిగో మీ విడాకులు మన విడాకులు అయిపోయి పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పారట ఆ తర్వాత ఏం చెప్తున్నారు వింటే గనక మీకు నరిగి కరిగిపాటి నరసింహరావు గారు రాక్షస మనస్తత్వం రాక్షస ఆలోచన ఏ విధంగా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు చెప్పింది నిజమైతే ఆ రోజు నేను పెట్టిన శాపాలే ఇవాళ వీడియో వారం రోజులుగా వీడిని బతికి ముతికి ఆరా వీడి దరిద్రాన్ని బయటకు లాగి విత్తనం నాటినాడే మొక్క వచ్చి ఫలాలు పుష్పాలు రా నలభై సంవత్సరాల క్రితం ద్రోహం ఇవాళ ఈ అహంకారం దెబ్బ

కుటుంబం అమ్మ డబ్బులు దానివల్ల పంపించింది మా అమ్మ పిచ్చిదయ్యి బతుకు బల అప్పుడు క్రిమినల్ కేసా సుగ్రీవుల కథలు చెప్పినందుకు క్రిమినల్ కేసు సో సుగ్రీవుల కథ చెప్పినందుకు క్రిమినల్ కేసు పెట్టారు అని చెప్పి అంటే సుగ్రీవుల కథ ఏందో తెలుసా ఆవిడే చెప్పారు చాలామందికి అర్థం కలిపి డైరెక్ట్గా చెప్పారు ఏం చెప్పింది అనేది విన్నాం ఎందుకంటే సొంత అన్న భార్యగా తను అడుగు పెట్టాను ఆ ఇంట్లో ఆ ఇంట్లో అడుగుపెట్టినటువంటి తన్ని వదినిగా చూడాలి వదినంటే తల్లికి ప్రతిరూపం కానీ చిన్నవాడు నలుగురు తమ్ముళ్ళు చిన్నవాడు గరిగిపోయిన నరసింహరావు తన్ని మబ్బిపెట్టి తన వల్ల వేసుకొని

ఒక్క రోజులో విడా బతుకులు బండలు చేసుకుని వాడి క్రిమినల్ ఎన్ని పెట్టి క్రిమినల్ కేసు కన్నా కూడా క్షేత్రాలని పెట్టిస్తారా అరవై సంవత్సరాలు వచ్చి పాతికి సంవత్సరాలుగా నా కర్తుల్లో నేను బతికి నేను బతుకుతున్నాను ఎవరి జోడికి రాలేదు ఎవరికి ఎండ లేదు పుట్టింది ఎవరి ఎండ లేదు ఒక్కదాన్ని ఒక్కదారు హైదరాబాద్ లో రోడ్ల మీద పరిగెత్తిచ్చారు వయసులో ఉండే ఎన్ని కష్టాలను పడ్డాను భగవంతున్నాం వెంట ఉండబట్టి ఈ నేను మనిషి అది అటువంటి నా మీద క్రిమినల్ కేసులు పెట్టి మనసు బాధపడింది పోలీస్ స్టేషన్ పంపిస్తాను నన్ను గౌరవనీయమైన కుటుంబంలో పుట్టి తిరిగాను అరవై మాత్రం ఆ నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టిస్తాడా అయిపోయిన కాలం అయిపోయింది లేనుకున్నా బయటకొచ్చా వేడిగా తీని చేస్తే పుట్టండి మేము వేడిగా చేసుకుంటాం ఇంత ప్రేమగా పెంచిన నా గురిజాడ నా మీద ఇటువంటి కేసు పెట్టాడే బాగా తోటి రెండు వీడియోలు చేసుకుంటా తొమ్మిది నెలలకి అంటే నా దురదృష్టం కోల్పోయా పిల్లల్ని నా బతికీలా అయిపోయింది పెళ్లిళ్ళు నోములు వ్రతానం చేసుకోవాల్సినటువంటి ఆ ఆ ఆయన ఇలా అయిపోయాను అని బాబుతో రెండు వీడియోలు చేసుకుంటే మరి ఇప్పుడు వీడియోలోకి వస్తున్నటువంటి వీళ్ళందరూ తొమ్మిది నెలల నుంచి ఏం చేస్తారండి తొమ్మిది నెలలుగా ఉన్నటువంటి నా వీడియోను ఉపయోగించుకుంటూ నా ఫోటో పెట్టి అప్పుడు నేను పడిన బాధలన్నీ ఇప్పుడు అప్లై చేస్తూ ఎవరు పడితే వాడు వచ్చి వీడియోలు మాట్లాడుతున్నారు వీళ్ళు యూట్యూబ్ లో నిమిషం నిమిషం వీడియో చేసి పెడుతున్నారు ఈ వీడియోలు ఎవరు చేస్తున్నారు ఎవరు సత్యనారాయణ మూర్తి అనేది ఎవరు సంథింగ్ వీడియో పెట్టారు ఆ వీడియోకి సమాధానం చెప్తున్నారు ఆవిడ అసలు గరిగిపాటి నరసింహారావు క్రిమినల్ కేసులు పెట్టారు నా మీద ఎందుకు పెట్టారు అంతకన్నా క్రిమినల్ ఎవరు ఉన్నారా అని చెప్పి ఆవిడ ప్రశ్నిస్తున్నారు మీకు తెలియదు సత్యనారాయణ మూర్తి గారు రాజమండ్రి నుంచి మీరు ఫ్యామిలీ తోటి హైదరాబాద్ రండి మీ స్టేషన్ కి కార్ పంపిస్తా నా ఇంటికి వచ్చి నా వైభవం ఏంటో నా సంపద ఏంటో నేను కష్టపడి మూడు ఎంఐల్ చేశానండి సంస్కృతం తెలుగు మ్యూజిక్ అమెరికా ఆన్లైన్ లో క్లాసులు చెప్పుకుని పాఠాలు చెప్పుకోండి ఇంట్లో సంగీతం నేర్పు సంస్కృతం పాఠాలు కళాశాలలో చెప్పుకుంటూ సంపాదించిన ధనంతో నేను నా జీవితానికి సరపడ సంపాదించుకున్నాను నా వైభవాన్ని చూడాలంటే రండి హైదరాబాద్ వారం రోజులు చక్కటి ఆతిథ్యం మంచిగా వండి పెడతాను రండి సత్యనారాయణ మూర్తి సో అతన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు గరికపాటి ఏ విధంగా చేశాడు నలభై సంవత్సరాల క్రితం అనేది కామేశ్వరి గారు చెప్తున్నారు ఆవిడ మాటల్లోని విన్నాం వీడియో ఆడియో వీడియో చూపించడానికి అవకాశం లేదు కాబట్టి నేను ఆడియో చూపిస్తున్నాను నాకు చెప్పకుండా వన్ డేలోని నాకు నీచ నికృష్ట నీకు నీ గురువు సంసారం సుఖంగా బతుకుతున్నాను నన్ను అంద పెద్దయ్య మామయ్య కట్టుకున్న భర్త తెలికపాటి వెంకటేశ్వరుడు నా భర్త పేరు అందమైన వాడు అందమైన జీవితం సుఖంగా బతుకుతున్నాం వీడు ఎందుకు వచ్చినట్టు నా జీవితంలోకి వాడు అంతా అసమర్థులయ్యాడు నా భర్త నలుగురు కూర్చుని అత్తవారి తరపు వాళ్ళు కాగితాల మీద సంతకాలు పెట్టించి నీకు విడాకులు అయిపోయి అంటాడా అందరికంటే చిన్నవాడు వాళ్ళందరి ఏమని పోయించాడు మా ప్రమేయం లేకుండా ఆ నాన్న కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడే పుట్టింటి వాళ్ళకి పోని మీ అమ్మాయి సరిగా లేదను నలుగురు అన్నదమ్ములు వెంకటేశ్వరరావు కుమార్తె ఆవిడ దరికిపోయి భార్య సారీ కుమార్తె కాదు భార్య అయితే గరీపాటి నరసింహారావు గారు ట్రాప్ చేశారని చెప్తున్నారు ట్రాప్ చేసి మోసం చేశారని చెప్పి చెప్తున్నారు సరే ఈ ఎపిసోడ్ మొత్తం చూస్తే కనుక నరసింహారావు గారు ఖచ్చితంగా ఒక గేమ్ ఆడారు అనేది ఆవిడ చెప్పిన మాటల్లో అర్థం అవుతుంది అయితే ఇక్కడ చెయ్యనటువంటి తప్పుకి ఎవరు ఇప్పుడు సంఘర్షణ లేదంటే బాధపడుతున్నారు ఎవరంటే మానసిక వేదనకు గురవుతున్నారంటే శారథి గారు ఇప్పుడున్నటువంటి సహా ధర్మచారి మరి ఇప్పుడు శారద గారికి ఎవరు అండగా నిలవాలి ఒకవైపు ఏమో కామేశ్వర గారు ఇంకొక వైపు ఏమో గరికపాటి గరికపాటి గారి అభిమానులు వీళ్ళందరూ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఒకవైపు ఒక కొందరు అటువైపు కొందరు ఇటువైపు రకరకాలుగా సపోర్ట్ చేసుకుంటూ రకరకాలుగా వాళ్ళు పోస్టులు చేస్తున్నారు హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో శారద గారి గురించి ఎవరు ఆలోచిస్తారు ఇప్పుడు శారద గారి పరిస్థితి ఏంటి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు థ్యాంక్ యూ వెరీ మచ్